అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో గుమ్మడికాయ దిబ్బ రొట్టె. దిబ్బ రొట్టె మనము చేసుకుంటూనే ఉంటాం, కాకపోతే గుమ్మడికాయతో చేస్తే ఇంకా బాగుంటుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ తీపి గుమ్మడిని కట్ చేసేసి దాని లోపల గింజలు తీసేసి ఆ లోపల ఉన్న పీచు లాంటి పదార్థాన్ని తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దీంతో రకరకాల స్వీట్లు చేసుకుంటాము. నేను లేటెస్ట్గా దీంతో హల్వా కూడా వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి తప్పకుండా. ఈ దిబ్బ రొట్టె కోసము నేను తీసుకున్నవి మినుములు, అలాగే ముడి బియ్యం. మినపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే ముడి బియ్యం 2 గ్లాసులు తీసుకోవచ్చు. గ్లాసున్నర తీసుకుంటే ఇంకా మినపప్పు ఎక్కువ ఉంటే రొట్టె ఇంకా బాగా వస్తుంది. కాబట్టి నేను గ్లాసుకి గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. వీటిని ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలి. అంటే ముడి బియ్యం కాబట్టి ఎక్కువ నానాలి. నేను కొన్ని మెంతులు కూడా చేర్చాను నానబెట్టినప్పుడు. ఈ పప్పును కూడా పొట్టును కడిగేసి పెట్టేసుకున్నాను. దీంట్లో నేను తీసుకుంటుంది ఇప్పుడు గుమ్మడి ముక్కలు, అలాగే బెల్లము. ఈ గుమ్మడి ముక్కలు దీంతో పాటే కలిపి గ్రైండ్ చేసుకోవడము. నేను కొంత భాగాన్ని కొంచెం బియ్యం పప్పుని ఈ ముక్కల్ని వేసి కొంచెం బెల్లం వేసి స్వీట్ అండ్ బెల్లం లేకుండా 2 రకాలుగా చేస్తున్నాను. బెల్లం కూడా దాంతో పాటే వేసేసి గ్రైండ్ చేసుకున్నాను. కాబట్టి బెల్లంతో ఒక పిండి, బెల్లం లేకుండా మామూలు రొట్టెకి ఒక పిండి, 2 రకాలుగా నేను మిక్సీకి పట్టుకొని ఉంచాను. దీన్ని నైట్ అంతా పులియబెట్టాలన్నట్టు ఈ ఓవర్ నైట్ దీన్ని పెట్టేయాలి. ఈ పిండితో మనము రొట్టె వేసుకోవాలన్నట్టు. దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే మనము గుమ్మడిని చేర్చాం కాబట్టి మంచి పోషక విలువలతో కూడుకున్నది. అలాగే మనం గుమ్మడితో రకరకాలు మన ఆహారంలో భాగంగా చేసుకుంటూ రకరకాల డిషెస్ చేసుకోవడంలో భాగంగా ఇది చేశాను, ట్రై చేశాను, చాలా బాగుంది. చూడండి, పిండి నైట్ అంతా పులియబెట్టిన తర్వాత ఉదయము పిండి చక్కగా పులిసింది. దీంట్లో సోడా కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నైట్ పెట్టేస్తే ఉదయానికల్లా బాగా పులుస్తుంది. అది స్వీట్ కలపనిది, బెల్లం కలపంది, ఇది బెల్లం కలిపింది, రెండు బాగా పులిసాయి. ఇప్పుడు దీంతో మనము రొట్టె వేసుకోవాలి. పిల్లలకి మనం రకరకాల కేకులు చేసి పెడుతూ ఉంటాం కదా, ఈసారి ఈ రొట్టెని వాళ్ళకి కేక్ అని పంప్కిన్ కేక్ అని చేసి పెట్టండి. ఎంతో హెల్దీ, మంచి టేస్ట్, మనం ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ కాబట్టి పిల్లలకు కూడా ఎంతో ఆరోగ్యకరం. అలాగే గుమ్మడిని వాళ్ళు తినడానికి ఇష్టపడకపోతే కర్రీ రూపంలో అట్లా ఇలా రొట్టె రూపంలో చేసి పెడితే వాళ్ళు చక్కగా కేక్ అన్నట్టు కేక్ అనుకొని తింటారు. వాళ్ళకు కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు నేను రొట్టె కోసము ఒక ఇనుప మూకుడిని చిన్నదాన్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం వెన్న వేసాను. దీన్ని చాలా తక్కువ ఫ్లేమ్లో పెట్టి మందంగా వేస్తాము కాబట్టి దీన్ని కొంచెం తక్కువ సెగ మీద ఎక్కువ సమయం ఉడికించుకోవాలి. సరే, సిమ్ మీద పెట్టేసి ఒక రెండు డొంగాలు లేదా 3 డొంగాలు మందంగా కావాలనుకుంటే ఇంకా కొంచెం మరింత ఎక్కువ వేసుకోవాలి. నేనైతే 3 వేస్తున్నాను. ఇది బెల్లం రొట్టె స్వీటు. ఫస్ట్ నేను స్వీట్ని వేస్తున్నాను. వేసేసి దీనికి మూత పెట్టేసి ఒక 5 నుండి 10 నిమిషాల వరకు సిమ్లో ఉడికించుకుంటే చాలా బాగా ఉడుకుతుంది, కేక్ లాగా ఉంటుంది అన్నట్టు. దీన్ని ఇలా సన్నటి సెగ మీద చేయాలి. అలాగే గుమ్మడి ముక్కల్ని కూడా ఉడకబెట్టుకొని తినొచ్చు. అలాగే గుమ్మడి పరవాన్నము పాయసం లాగా చేసుకోవచ్చు. ఇవన్నీ నా ఛానల్లో ఉన్నాయి, ఆ వీడియోలు కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. చూడండి రొట్టె ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా కాలిందో, తక్కువ ఫ్లేమ్ మీద ఎంత బాగుందో అసలు చూస్తే ఆ రంగే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చేశాను, టేస్ట్ చాలా బాగుంది కాబట్టి నేను మళ్ళీ వీడియో చేశాను అన్నట్టు. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ ఎంత బాగా వస్తుందో. గుమ్మడి కలిసేసరికి ఆ పిండికి ఒక కలర్ వచ్చింది, అది కాలేసరికి ఇంకా మంచి కలర్ వచ్చింది. కొంచెం మనం మందంగా వేసుకున్నప్పుడు లోపల బాగా ఉడుకుతుందా లేదా అని అనిపించినప్పుడు మీరు రెండోసారి ఇట్లా తిరిగి వేసినప్పుడు ఒక స్పూన్తో కానీ లేకపోతే ఒక చాకుతో కానీ అక్కడక్కడ కొంచెం ఘాట్లు పెట్టేస్తే ఆవిరి బయటకు వచ్చేసి ఇంకా బాగా త్వరగా ఉడుకుతుంది. మంచిగా సిమ్ మీద పెట్టుకొని ఇలా ఉడికించుకొని చాలా మంచిగా కాలుతుంది, బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, చక్కగా క్రిస్పీగా ఉంటుంది. మనం మందం అన్నది కొంచెం ఎక్కువ మందం వేసుకొని తక్కువ ఫ్లేమ్ మీద కాల్చుకుంటే రొట్టె మందంగా ఉంటే కేక్ పీసులాగా చాలా బాగుంటాయి. ఈ బెల్లం కలిపిన దాన్ని మనం మామూలుగా తినేయచ్చు. బెల్లం కలపని దాన్ని ఏదైనా కారపొడితో కానీ లేకపోతే దాని మీద కూడా తేనె వేసుకొని తినొచ్చు, స్వీట్ లాగా చట్నీలతో తినొచ్చు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. దీన్ని నేను చక్కగా ముక్కల్లాగా కట్ చేశాను. చూడండి అసలు ఎంత స్పాంజీ లాగా మంచిగా లోపల కూడా చక్కగా మెత్తగా బాగా వచ్చాయి. బెల్లం కలిపిన దానికి ఇంకా కొంచెం ఇంకా తక్కువ ఫ్లేమ్ పెట్టాలి. నేను పెట్టినప్పుడు నేను సిమ్లో ఉడికిపోతుంది అనుకున్నాను. బెల్లం ఉంది కాబట్టి త్వరగా కాలుతుంది కాబట్టి కలర్ త్వరగా చేంజ్ అవుతుంది కాబట్టి నాకైతే కొంచెం ఎక్కువ కలర్ చేంజ్ అయింది ఫస్ట్ రొట్టెకి. తర్వాత నేను మళ్ళీ ఫ్లేమ్ తగ్గించాను. అలా చేసుకుని ఇవేమో స్వీట్ అండి, కేక్ ముక్కల్లాగా కట్ చేసి పిల్లలకి ఇస్తే ఇది మంచిగా ఆవిరిలో అంటే తక్కువ మనం కొంచెం బటర్ తప్ప ఏమీ వేయలేదు కాబట్టి పిల్లలకి స్నాక్స్లో పెట్టడానికి కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేయడానికి కానీ చాలా మంచిగా బాగుంటుంది. అలాగే చాలా తేలిక, అంటే దీంట్లో మనం చేయాల్సింది ఏం లేదు, రొట్టె పిండిలాగానే రుబ్బుకుంటాం, దాంట్లో ఇవి యాడ్ చేస్తాం. ఇదైతే చాలా బాగుందండి, నాకు నచ్చింది, మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.